హలో అండి, అందరికీ నమస్కారం. క్యాబేజీ పచ్చి కొబ్బరి ఫ్రై చేశాను ఈరోజు. దీనికి కాంబినేషన్గా శనగకట్టు చేశాను అనమాట. నేను నా బూరెలు చేశాను. బూరెలకి శనగపప్పు ఉడకపెడతాం కదా, ఆ నీటిని ఫ్రిడ్జ్లో ఉంచాను. వాటికి శనగకట్టుకి నేను కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. 2 వెల్లుల్లి రెమ్మలు, ఒక టమాటా, కొంచెం మిరియాలు, కొంచెం ధనియాలు, ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం మనం గిన్నె పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా మసాలా అంతా వేసేసుకుని ఒకసారి కలుపుకొని శనగకట్టును కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా సరిపడిన నీళ్లు కూడా వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని కొంచెం కారం, చాలా కొద్దిగానండి, ఎందుకంటే మిరియాలు అవన్నీ వేస్తాం కదా, వేసుకోకపోయినా పర్వాలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు ఒక చిటికెడు కారం వేసుకుని మసలనివ్వండి, అంతే రెడీ అయిపోతుంది. క్యాబేజీ కూరలోకి ఒక చిప్ప పచ్చి కొబ్బరి, 4 లేదా 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. క్యాబేజీని సన్నగా తురుముకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. క్యాబేజీని ఉడికించి కూడా చేసుకోవచ్చండి, నాకు టైం లేక నేను ఉడికించలేదు. లేదంటే ఉడికించకపోతే కొంచెం మందపాటి గిన్నె పెట్టుకుని మగ్గించుకుంటూ ఉండాలన్నమాట. చారు మసిలిపోయిందండి, దించేసాను. దీనికి కొంచెం మందపాటి బాండి పెట్టుకున్నాను నేను. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం చిటపటపన్నాక ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా కలిపేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, కొద్దిగా కరివేపాకు, దీంట్లోకి ఉల్లిపాయ వేయట్లేదండి కాబట్టి ఒక గడ్డ గడ్డ వెల్లుల్లిపాయ వేసాను అనమాట. బాగుంటుంది క్యాబేజీ కొబ్బరి ఫ్రైలోకి వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటా, అందుకు నేను ఎక్కువ వేసాను. మీకు నచ్చకపోతే కొంచెం వేసుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత క్యాబేజీ తురుమంతా వేసేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ముందు ఉడికించేసుకుంటే అంత ఎక్కువసేపు వేగాల్సిన అవసరం ఉండదు. దీనికి మాత్రం నేను ముందు ఉడికించలేదు కాబట్టి సిమ్లో కానీ మీడియం హీట్ మీద కానీ కలుపుతూ మూత పెట్టి మగ్గించుకుంటూ వేయించుకోవాలన్నమాట. దీంట్లోకి సరిపడినంత ఉప్పు, పసుపు కూడా వేసేసుకుని మూత పెట్టుకుని మగ్గించేసుకుంటే సరిపోతుంది. ఈ కూర చాలా బాగుంటుందండి, వట్టిగా కూడా తినేయచ్చు. దీంట్లోకి పెరుగు వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా మధ్యలో మూత పెట్టి తీస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు మొత్తం క్యాబేజీ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేసుకుందాము. కొబ్బరి తురుము వేసిన తర్వాత కూడా మరొక 2 లేదా 5 నిమిషాల వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. కొబ్బరి తురుము వేసిన తర్వాత అడుగంటడం ఎక్కువ అవుతుంది, కొంచెం చూసుకుంటూ వేయించుకోవాలి. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for.